తిరుపతి ప్రజల గెలుపే తన గెలుపని కూటమి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. రికార్డు స్థాయి మెజారిటీతో గెలిపించిన తిరుపతి వాసులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. తన నివాసంలో కార్యకర్తలతో కలిసి విజయోత్సవాన్ని పంచుకున్నారు. గడిచిన ఐదేళ్లు తిరుపతి ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారని శ్రీనివాసులు నియోజకవర్గంలోని స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ఈ యొక్క తిరుపతి నియోజకవర్గంలో ఈ విజయం కనీవిని ఎరగని రీతిలో తిరుపతి పట్టణానికి ఇంత పెద్ద భారీ మెజారిటీ అందించిన తిరుపతి నియోజకవర్గ ప్రజలందరికీ అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం, మున్సిపల్ కార్యాలయాలు, రెవెన్యూ, పోలీసు, ఇంకా ఇతరితర అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ కూడా నేను ఈరోజు చేతులెత్తి వాళ్ళందరికీ నమస్కరిస్తూ, ముఖ్యంగా జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, తిరుపతి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా చంద్రబాబు గారి అనుభవం, మోదీ గారి రాష్ట్ర అభివృద్ధి చేస్తారనే నమ్మకంతో ఈ పవన్ గాలికి ఫ్యాన్ రెక్కలంతా ఊడిపోయి ఆఖరికి ఎక్కడెక్కడ పోయినాయో ఈ సునామీలో కొట్టకపోవడం కూడా జరిగింది. ఊహించనంతగా పవన్ కళ్యాణ్ గారి పైన, చంద్రబాబు గారి పైన, మోదీ గారి పైన ఆశలు పెట్టుకొని ప్రజలందరూ కూడా గెలిపించారు. నేను ఒకటే చెప్తున్నా, తిరుపతి ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులోనే ఉంటా, ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకుంటా. ఈ యొక్క తిరుపతి నియోజకవర్గంలో ఈ విజయం కనీవిని ఎరగని రీతిలో తిరుపతి.